పద్మనాభం మండలం బిఆర్ తాళ్లవలస జగనన్న కాలనీ కరెంటు కష్టాలను వెలుగులోకి తెచ్చిన సాక్ష్యం టీవీపై స్థానికులతో పాటు పలువురు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. 24 గంటలు గడవక ముందే zone 3 Madhurawada executive engineer Polaki Srinivasarao ఆదేశాలతో పద్మనాభం విద్యుత్ సిబ్బంది తొలగించిన ట్రాన్స్ఫార్మర్ స్థానంలో మరో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారు. దీంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఎంతోమంది సామాన్యులకు సాధ్యం కాని వాటిని సుసాధ్యం చేస్తూ సామాన్యుడి పక్షంగా నిలిచే సాక్ష్యం టీవీని పలువురు ప్రశంసిస్తున్నారు.
పద్మనాభం మండలం బిఆర్ తాళ్లవలస జగనన్న కాలనీలో ట్రాన్స్ఫార్మర్ని వినియోగదారులకు తెలియకుండా తీసిన సంఘటనపై వెలుగుతీసిన సాక్ష్యం టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మరి ఏదైతే మీడియా ఉందో అది మీడియా ముందు తీసుకొచ్చి తెలియజేయడం వల్ల మాకు కూడా కొద్దిగా ప్రభుత్వానికి తెలియజేయడానికి మంచి ఆయుధంగా కుదిరింది. మరి దీనిపై స్పందించి వెంటనే మా శాసనసభ్యులకి తెలియపరిచి, మరి జగనన్న కాలనీ ఇచ్చారు, కాలనీ దగ్గర ఇల్లులు కూడా ఉన్నాయి. ఆ ఇంట్లో ఉంటుండగా సరే ఆ ట్రాన్స్ఫార్మర్ని కట్ చేసి తీసుకెళ్ళిపోయారు. మరి దాని మీద చర్యలు తీసుకోవాలంటే వెంటనే స్పందించి చెప్పడం జరిగింది. మరి దానివల్ల వాళ్ళకి ఏదైతే ఇల్లులు కట్టుకుని అక్కడ ఉన్న వినియోగదారులకు సరి అయిన సక్రమంగా మార్గంలో మళ్ళీ విద్యుత్ రావడానికి అవకాశం కలుగుతుంది. మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజాప్రతినిధులుగా మాకు తెలియని కూడా ఇలాగ జరిగినప్పుడు సాక్ష్యం టీవీ వారు ఇది వెలికి తీసి పైకి తేవడం వల్ల మరి వాళ్ళ యొక్క ఇబ్బందులు తొలగాయి. ప్రభుత్వం అనుసరించవలసిన పద్ధతుల్లో అవి చేయడానికి అనుకూలంగా చేయడానికి జరిగింది. ఈ విధంగా స్పందించి తీసినందుకు మేము సాక్షి టీవీ ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఇలాంటివి ఏమున్నా సరే మా దృష్టికి తెస్తారని.